కొమ్మినేని గారికి కూటమి ప్రభుత్వం ఒక ఛాన్స్ ఇచ్చింది. ఉచిత ఆంధ్రప్రదేశ్ యాత్ర చూపించే విధంగా అతనికి ఫ్రీగా మధ్య మధ్యలో డాక్టర్ చెకప్లు, పెట్రోల్ సొంతంగా గవర్నమెంట్దే పోసి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎన్ని మండలాలు ఎన్ని జిల్లాలు ఉంటే అన్ని జిల్లాలు తిప్పాలని చెప్పేసి ఒక ఆప్షన్ ఇచ్చిందండి. యాభై రెండు చోట్ల కేసు రిజిస్ట్రేషన్ అయింది ఆ మహానుభావుడి మీద. యాభై రెండు పీటీ వారెంట్లు రెడీ చేయండి అని చెప్తున్నారు. ఒకే చోట బెయిల్ వస్తే మరో చోటకి పీటీ వారెంట్ మీద తీసుకెళ్ళి తిప్పండి, ఉచిత ఆంధ్రప్రదేశ్ యాత్ర చూపించండి అని చెప్పేసి కూటమి ప్రభుత్వంలోని కార్యకర్తలు కానీ, ఇది గతంలో ఈ కొమ్మినేని బాధితులు కానీ, వైసీపీ పార్టీకి సంబంధించిన బాధితులు కానీ కోరుకుంటా ఉన్నారు. మొత్తానికి ఏది ఏమైనా వీడి నోట అమరావతిలో ఆడవాళ్ళు వేశ్యలు అనే విధంగా వచ్చినటువంటి మాటకి వీడికి మినిమం మూడు నెలల పాటు ఉచిత ఆంధ్రప్రదేశ్ అంటే దేవాలయాలు కాదండి, ఉచిత ఆంధ్రప్రదేశ్ యాత్ర అంటే ఏ పోలీస్ స్టేషన్ ఎక్కడుంది, ఏ ఇంట్రాగేషన్ జైలు ఎక్కడుంది అని తెలుసుకోవడం కోసం ఇన్ని ఉచిత ఆంధ్రప్రదేశ్ యాత్ర చేసి సేమ్ టు సేమ్ మన విజయవాడ పసుపు వంశీలాగా అంతకాడికంగా ఎక్కువగా చేయాలని చెప్పేసి మన తెలుగు ప్రజలైతే కోరుకుంటున్నారు. మరి మరి ఈ విషయంలో మన కూటమి కార్యకర్తలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.
నేనేమన్నా హౌలాగా అనుకుంటున్నా మీద చేసి మాట్లాడుతున్నావు? నేనెవరు ఎరికైనా? నల్ల బాలు, నల్ల తాచు లెక్క. నేనంటే ట్విన్ సిటీస్ మొత్తంలా దడ్డా అడ్డా. మీరు ఇప్పుడే మొదలు పెట్టట్టురేవే.